మీరు భక్తి కలిగి ఉండండి, దేవుడి చిత్తం కనిపెట్టండి. మానసిక కోణంలో ఆలోచించవద్దు, దైవిక కోణంలో ఆలోచించండి. మన మట్టి మెదడులో మనం ఇంతే గీసుకుంటాం, ఒక గీత ఒక సర్కిల్ గీసుకుని నేను ఇంతే, నా బతుకు ఇంతే, నా వ్యాపారం ఇంతే, నా ఉద్యోగం ఇంతే, నా వ్యవసాయం ఇంతే, నేను ఇంతే ఉంటాను, ఇంతవరకు గీత గీసేసుకుంటే ఇంతే. లేదు, దేవుడు నీ లిమిట్ బయట దీవించడానికి ఇష్టపడుతున్నాడు. స్తోత్రం. మీరు అనుకున్నారు గీత ఇంతే, నా లైఫ్ ఇదే సర్కిల్, ఇంతవరకు నేను ఉంటాను. కాదు కాదు కాదు, దేవుడు నిన్ను ఉన్నతమైన స్థాయిలకు నిలబెట్టాలనుకుంటున్నాడు. Praise the lord. ఎప్పుడు తెలుసునా? నీవు ఆయనను ప్రేమిస్తే, ఆయన మాట వింటే, ఆయన చిత్తం తెలుసుకుంటే, ఆయన అడుగుజాడలో నడిస్తే దేవుడు నీకు ఆ లెవెల్లో తీసుకెళ్తాడు. నీకు తెలియదు అప్పుడు అప్ప ఈ స్థాయికి వస్తానని నేను అనుకోలేదు. ఏమంటే దావీదు గారు అంటారండి, ఏమంటారు తెలుసునా? ఆ మాట భలేగా ఉంటుందా నిజంగా గొప్ప. చాలాసార్లు నేను ఏడ్చి ప్రార్థన చేసిన మాట చదివాక దావీదు గారు అంటారండి, ప్రభా నేను ఎంతటి వాడను, నా కుటుంబం ఏపాటిది, నన్ను ఎంతగా నువ్వు దీవించావు ప్రభా, నేనేంటి నా బతుకేంటి ప్రభా, నలభై సంవత్సరాల కాలం పరిపాలన మహారాజు చేసావయ్యా, గొర్రెలు